Welcome competitive aspirants, welcome to Ravi's GK channel. ఈ వీడియోలో అవార్డులు పాయింట్ ఆఫ్ వ్యూలో ఒక ఇంపార్టెంట్ అయిన అవార్డు, దానిలో ఉన్నటువంటి కన్ఫ్యూజను ఇప్పుడు మీకు క్లియర్ చేయడం జరుగుతుంది. ఖచ్చితంగా ఈ అవార్డుని ప్రశ్న అడగడానికి అవకాశం 100% ఉంది. దాన్ని ఒక్కసారి మనం చూసేద్దాం. అది ఏమిటి అంటే ఆ అవార్డు అంతర్జాతీయ బుకర్ బహుమతి. అంతర్జాతీయ బుకర్ బహుమతి వెరీ వెరీ ఇంపార్టెంట్. ఖచ్చితంగా ప్రశ్న అయితే అడగడానికి 100% అంతకంటే ఎక్కువ ఛాన్సెస్ ఉన్నాయి. ఏమిటి ఈ అంతర్జాతీయ బుకర్ బహుమతి, దీని కథా కమామిషు అనేది ఒక్కసారి చూద్దాం. 2025 సంవత్సరంకి ఎవరికి వచ్చింది, వారి ఘనతలు ఏమిటి, ఈ అవార్డుని ఎవరికి ఇస్తారు అన్నది కూడా మనం ఖచ్చితంగా తెలుసుకోవాలి. అయితే ఈ అవార్డుని ఫస్ట్ దీనికి సంబంధించిన బ్యాక్గ్రౌండ్ మీకు చెప్తాను, తర్వాత ఇక్కడ ఈ సంవత్సరం ఎవరికి వచ్చింది అన్నది తెలియాలి. బ్యాక్గ్రౌండ్ తెలియకపోతే ఇది అర్థం అవ్వదు మనకి. అంతర్జాతీయ బుకర్ బహుమతి అనే ఈ అవార్డుని 2005లో ప్రారంభించడం జరిగింది. 2005లో ప్రారంభించిన ఈ అవార్డుని 2 సంవత్సరాలకి ఒకసారి ఇచ్చేవారు. అయితే భారీగా ఈ అవార్డుకి 2014లో మార్పులు చేయడం జరిగింది. 2005లో ఈ అవార్డుని మొట్టమొదటి గ్రహీతగా ఇస్మాయిల్ ఖాదరే ఉన్నారు. ఇస్మాయిల్ ఖాదరే ఈయన ఆల్బేనియా అనేటువంటి దేశానికి చెందినటువంటి వ్యక్తి. అయితే ఈ అవార్డుని ఎవరికి ఇస్తారు అంటే ప్రపంచంలో ఏ దేశంలోనైనా ఏ భాషలోనైనా రచించబడిన పుస్తకము ఇంగ్లీషు భాషలోకి అనువదించబడి యూకేలో ఆ పుస్తకాన్ని ప్రచురిస్తే ఆ పుస్తకం ఈ అవార్డు పొందడానికి ఎలిజిబుల్ అవుతుంది. చూసారు కదా, ప్రపంచంలో ఏ భాషలోనైనా ఏ భాషలో అయినా పుస్తకం రాసి దానిని ఇంగ్లీషులోకి అనువదించబడి ఇంగ్లీష్లోకి ట్రాన్స్లేట్ చేసి యూకేలో ప్రచురించబడాలి. ప్రచురించబడాలి. పబ్లిష్ చేయాల్సింది యునైటెడ్ కింగ్డమ్కు చెందిన ఏదైనా ఒక సంస్థ. ఇంగ్లాండ్, స్కాట్లాండ్, వేల్స్, ఉత్తర ఐర్లాండ్, అక్కడ ఎక్కడ పబ్లిష్ చేయబడినా ఈ పుస్తకం ఎలిజిబుల్ అవుతుంది. డైరెక్ట్ ఇంగ్లీష్ పుస్తకం కాదు, ప్రపంచంలో ఏదో ఒక భాషలో రాయబడాలా, రాయబడిన ఆ పుస్తకం ఇంగ్లీష్లోకి ట్రాన్స్లేట్ చేయబడాలా. అంటే ఇక్కడ ఇద్దరు రచయితలు ఉంటారు. అసలు రచయిత అంటే అసలు భాషలో రచించిన రచయిత, అనువాద రచయిత ఇంగ్లీష్ భాషలోకి ట్రాన్స్లేట్ చేసిన ఒక రచయిత, ఇద్దరు రచయితలు ఉంటారు. అందుకే ఈ అవార్డు ఇచ్చేటప్పుడు ఇద్దరు రచయితలు ఉంటారు. ఈ అవార్డుకి ఇచ్చే నగదు బహుమతి 50,000 పౌండ్లు. ఈ సింబల్ దేనికి సంబంధించిందంటే పౌండ్లు. పౌండ్లు వరల్డ్స్ ఓల్డెస్ట్ కరెన్సీ, ప్రపంచంలో అత్యంత పురాతనమైన కరెన్సీ పౌండ్లు. 50,000 పౌండ్లు ఇస్తారు. సుమారుగా మన ఇండియన్ కరెన్సీలో 55 లక్షలు సుమారుగా. 50,000 పౌండ్లు అంటే దీనిని అసలు రచయితకి సగం, ఇంగ్లీష్లోకి ట్రాన్స్లేట్ చేసిన రచయితకి సగం బహూకరిస్తారు. అయితే ఇక్కడ ఇంకొకటి అంశం కూడా ఉంది. 2018 వరకు ఈ బహుమతిలో అంతర్జాతీయ మ్యాన్ బుకర్ బహుమతి అని పేరుండేది. మరి మ్యాన్ ఎందుకు తీసేశారు అంటే ఇక్కడ మ్యాన్ అనేది ఒక పెట్టుబడుల సంస్థ, ఒక ఇన్వెస్ట్మెంట్ ఆర్గనైజేషన్. మ్యాన్ అనేది ఒక సంస్థ. ఈ అవార్డుని ఇది స్పాన్సర్ చేసేది, అందుకే దానికి మ్యాన్ బుకర్ ప్రైజ్ అనేవారు, లేదా అంతర్జాతీయ మ్యాన్ బుకర్ ప్రైజ్ అనేవారు. ఇప్పుడు ఆ మ్యాన్ అనేది స్పాన్సర్షిప్ నుంచి 2019 నుంచి తప్పుకో, 18లో అనౌన్స్ చేసింది, 19 నుంచి ఇంకా లేదు. ప్రకటించడంతో ఇప్పుడు దీనికి మ్యాన్ తీసేయడం జరిగింది. ఇప్పుడు క్రాంక్ స్టార్ట్ అనే సంస్థ స్పాన్సర్ చేస్తుంది. క్రాంక్ స్టార్ట్ అనే సంస్థ ఈ బుకర్ బహుమతిని ప్రజెంట్ చేస్తుంది. అయితే ఇప్పుడు తెలిసింది కదా, అంతర్జాతీయ బుకర్ బహుమతి ఎవరికి ఇస్తారు? ఇంగ్లీషులోకి అనువదించబడిన పుస్తకాలకు ఇస్తారు. డైరెక్ట్గా అంతర్జాతీయం కాకుండా బుకర్ బహుమతి అని అడిగారు అనుకుందాం, అది డైరెక్ట్ ఇంగ్లీష్ పుస్తకాలు, అవి యూకేలో ప్రచురించబడాలి. డైరెక్ట్ ఇంగ్లీష్ యూకేలో ప్రచురించబడితే దానికి బుకర్ బహుమతి ఇస్తారు. అంతర్జాతీయ బుకర్ బహుమతికి ట్రాన్స్లేటెడ్ బుక్స్కి ఇస్తారు. అయితే 2025 సంవత్సరానికి 25/2025న ప్రకటించి ప్రదానం చేశారు. ఎక్కడ ప్రకటిస్తారు, ఎక్కడ ప్రదానం చేస్తారంటే లండన్లో. బుకర్ బహుమతి అయినా అక్కడే. బుకర్ బహుమతి డైరెక్ట్గా లండన్లో అక్టోబర్ నవంబర్లలో ప్రకటించి ప్రదానం చేస్తారు. అంతర్జాతీయ బుకర్ బహుమతి మే, ఇది ఫిక్స్డ్ మే. ఈ సంవత్సరం ఎవరు ఈ అవార్డుకి ఎంపిక అయ్యి పొందారు అంటే భాను ముస్తాక్.
బాను ముస్తాక్. ఈ భాను ముస్తాక్ ఏ దేశానికి చెందినవారు అంటే భారతదేశానికి చెందినటువంటి వారు. ఈ భారతదేశానికి చెందిన ఈ భాను ముస్తాక్, భాను కాదు బాను ముస్తాక్ ఏ పుస్తకానికి ఈ అవార్డుని పొందారు అంటే చాలా ఇంపార్టెంట్, హార్ట్ ల్యాంప్ అనే పుస్తకానికి పొందారు. హార్ట్ ల్యాంప్. ఈ హార్ట్ ల్యాంప్ అన్నటువంటి ఈ పుస్తకము యాక్చువల్గా దీని ప్రారంభ పేరు ఏమిటంటే హృదయ దీప అని ఆమె రాసుకున్నారు. బాను ముస్తాక్ రాసిన పుస్తకం హృదయ దీప. ఈ హృదయ దీప అన్న ఈ పుస్తకాన్ని ఆమె ఏ భాషలో రాశారు అంటే కన్నడం భాషలో రచించారు. అయితే ఇక్కడ కన్నడ భాషలో హృదయ దీప అనే పేరుతో బాను ముస్తాక్ ఒక పుస్తకాన్ని రాశారు. ఒక కన్నడ రచయిత ఒక కన్నడ పుస్తకం అంతర్జాతీయ బుకర్ బహుమతి పొందడం ఇదే తొలిసారి. కాగా భారతదేశం నుంచి ఈ అంతర్జాతీయ బుకర్ బహుమతి పొందడం ఇది రెండవసారి. గతంలో 2022లో గీతాంజలి శ్రీ అనే ఈమె టాంబ్ ఆఫ్ శాండ్ అనే పుస్తకానికి పొందారు. ఇది హిందీ పుస్తకం, టాంబ్ ఆఫ్ శాండ్ హిందీ పుస్తకం. ఈ అవార్డును ప్రారంభించిన తరువాత పొందిన తొలి భారతీయ వ్యక్తి Geetanjali Shree, tomb of sand అనే పుస్తకానికి హిందీ పుస్తకం. రెండవ భారతీయ రచయిత భాను ముస్తాక్, కన్నడ పుస్తకం హృదయ దీప. అయితే ఈ హృదయ దీప అన్న కన్నడ పుస్తకాన్ని హార్ట్ ల్యాంప్ అనే పేరుతో ఇంగ్లీషులోకి ట్రాన్స్లేట్ చేసింది ఎవరు అంటే దీపా భాస్తి. దీపా భాస్తి దీనిని ఇంగ్లీష్లోకి హార్ట్ ల్యాంప్ అన్న పేరుతో అనువదించడం జరిగింది. ఈ పుస్తకం ముస్లిం మహిళల డే టు డేట్ లైఫ్ని, వారు చేస్తున్నటువంటి సైలెంట్ రెవల్యూషన్స్ని అద్భుతంగా వర్ణించారు. ఈ పుస్తకం అనేది ఒక short story, collection of short story. సుమారు 12 షార్ట్ స్టోరీలను కలిపి ఒక పుస్తకంగా ఈమె రాయటం జరిగింది. అయితే దీపా భాస్తి అంతర్జాతీయ బుకర్ బహుమతి పొందిన తొలి భారతీయ ట్రాన్స్లేటర్. ఒక భారతదేశానికి చెందిన ట్రాన్స్లేటర్ అంతర్జాతీయ బుకర్ బహుమతి పొందడం ఇదే తొలిసారి కాగా, ఒక భారతీయ రచయిత్రి పొందడం ఇది రెండోసారి. గతంలో గీతాంజలి శ్రీ, ఇద్దరు మహిళలే. కాకపోతే గీతాంజలి శ్రీ రచించిన పుస్తకాన్ని ఒక పురుషుడు ట్రాన్స్లేట్ చేశారు, ఇది ఒక మహిళ దీపా భాస్తి రచించారు, ఇంగ్లీష్లోకి ట్రాన్స్లేట్ చేశారు. ఈ భాను ముస్తాకు ఒక లాయర్. ఆ లాయర్ అయినటువంటి ఈమె కర్ణాటకలో 1990 నుంచి మహిళల హక్కుల మీద విపరీతంగా కృషి చేస్తున్నారు, మహిళల హక్కుల కార్యకర్త. ఈ హార్ట్ టు ల్యాంప్ అనే పుస్తకాన్ని ఎవరు పబ్లిష్ చేశారంటే బ్రిటన్కు చెందినటువంటి పెంగ్విన్ బుక్స్ అనే సంస్థ పబ్లిష్ చేసింది. వీరికి 50,000 పౌండ్లు బహుమతిగా ఇవ్వగా భాను ముస్తాక్కి 25,000 పౌండ్లు, దీపా బాస్తీకి 25,000 పౌండ్లు వస్తాయి. అయితే చాలా బాగా ఈ పాయింట్స్ని అయితే గుర్తుపెట్టుకోండి. అదే మరలా మనం అందరం దీని మీద దృష్టి పెడితే 2024లో ఎవరికి వచ్చింది అని అడుగుతాడు. ఎవరంటే జెన్నీ ఎర్పెన్బెక్ అండి. జెన్నీ ఎర్పెన్బెక్ జర్మనీకి చెందినటువంటి రచయిత్రి పొందడం జరిగింది. జెన్నీ ఎర్పెన్బెక్ కైరోస్ అనేటువంటి పుస్తకానికి 2024లో కైరోస్ అనే పుస్తకానికి ఈ అంతర్జాతీయ బుకర్ బహుమతిని ప్రకటించారు. అయితే బుకర్ బహుమతి సాధారణంగా బుకర్ బహుమతి 1969లో ప్రారంభించారు. 2024 సంవత్సరానికి గాను సమంతా హార్వే అనే బ్రిటన్ రచయిత్రికి ఆ అవార్డును ప్రకటించారు 2024 నవంబర్లో. The orbital అనే పుస్తకానికి, ఇంటర్నేషనల్ స్పేస్ స్టేషన్ పైన రాసినటువంటి ఒక అద్భుతమైన పుస్తకం, ఒక అంతరిక్ష రంగంపై రాసిన పుస్తకానికి బుకర్ ప్రైజ్ రావడం ఇదే తొలిసారి. అలాగే మన భారతదేశం నుంచి అయితే Salman Rushdie Midnight's Children అనే పుస్తకానికి 1981లోను, అలాగే 1997లో Arundhati Roy The God of Small Things అనే పుస్తకానికి, 2006లో Kiran Desai Inheritance of Loss అనే పుస్తకానికి, 2008లో వైట్ టైగర్ పుస్తకానికి అరవింద్ అడిగా బుకర్ బహుమతి పొందారు. అంతర్జాతీయ బుకర్ బహుమతి పొందిన భారతీయులు అయితే గీతాంజలి శ్రీ 2022, భాను ముస్తాక్ 2025. ఇది చాలా ఇంపార్టెంట్ అయినటువంటి అంశాలు, గుర్తుపెట్టుకోండి students. Thank you very much. మరొక వీడియోలో మళ్ళీ కలుసుకుందాం.